Hi, welcome to Navya. ఈరోజు మల్ కాటన్లో సాఫ్ట్ కాటన్తో డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి రెడీ చేసిన కుర్తీలని చూద్దాం. ఈ కుర్తీ ప్యూర్ సాఫ్ట్ మల్ కాటన్లో రెడీ చేశారు, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో. ఇది evergreen hit combination, white and red. Pure mul కాటన్లో రెడీ చేసిన ఈ కుర్తీకి వీ నెక్ తీసుకున్నారు ఫ్రంట్ పార్ట్లో. దానిపైన చిన్న ప్రింట్, వైట్ ప్రింట్ ఇచ్చారు. అండ్ వైట్ ఫ్యాబ్రిక్ పైన రెడ్ కలర్ ప్రింట్ అయితే వచ్చింది. దీని హ్యాండ్స్ చూస్తే కనుక హ్యాండ్స్ అయితే 3/4 హ్యాండ్స్ కన్నా ఎక్కువ సైజ్ గానే వస్తాయండి. ఇది బ్యాక్ సైడ్ కనుక మనం చూస్తే ఫుల్ నెక్ వచ్చింది, ఫుల్ లెంత్ నెక్ వచ్చింది. బ్యాక్ కూడా ఫ్రంట్ పోర్షన్లో ఎలాంటి డిజైన్ అయితే టూ కలర్ ఫ్యాబ్రిక్ యూస్ చేశారు, అలాగే టోటల్ బ్యాక్ సైడ్ కూడా అలాంటి డిజైనే ఇచ్చారు. ఈ కుర్తీ పైన అయితే హ్యాండ్ వూవెన్ డిజైన్ అండి. ఇది ఈ హార్ట్ షేప్స్ ఏవైతే ఉన్నాయో ఇదంతా హ్యాండ్ వూవెన్ డిజైన్. రెడ్ పైన కాంట్రాస్ట్ వైట్ వూవెన్ ఉంది. రెడ్ పైన వైట్ అండ్ వైట్ పైన రెడ్ వూవెన్ చేసి ఉంది. అండ్ ఇది దీనికి ఎక్కువగా ఐరన్ కూడా అవసరం లేదు. డైలీ వేర్కి మనం వేర్ చేయడానికి కూడా చాలా లైట్ వెయిట్లో ఉంది. నెక్స్ట్ కుర్తీ చూసేద్దాం. ఈ కుర్తీ చాక్లెట్ కలర్లో డిజైన్ చేశారు చూడండి. మల్ కాటన్లో డిజైన్ చేసిన ఈ కుర్తీ నెక్ ప్యాటర్న్ చూడండి. నెక్లో చిన్న ఫ్రిల్ డిజైన్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ పార్ట్లో ఈ నెక్ పార్ట్ నుంచి వేస్ట్ పార్ట్ వరకు ఇలా బటన్స్తో డిజైన్ ఇచ్చారు. ఇది కూడా మల్ కాటన్ పైన వూవెన్ డిజైన్ ఉంది. ఫ్లోరల్ అన్ని ఫ్లవర్స్ దీని మీద అంతా నేసిన క్లాత్నే దీనికైతే వాడారు. ఈ హ్యాండ్స్ కనుక చూస్తే కనుక మనకి ఎల్బో వరకు హ్యాండ్స్ ఇచ్చారు. హ్యాండ్స్ ఎండింగ్ పార్ట్లో కూడా నెక్ దగ్గర ఎలాంటి ఫ్రిల్ డిజైన్ అయితే తీసుకున్నారు, ఈ హ్యాండ్ ఎండింగ్ పార్ట్లో కూడా ఇలాంటి ఫ్రిల్ డిజైన్ అయితే తీసుకున్నారు. బ్యాక్ పార్ట్ చూసేద్దాం. ఈ బ్యాక్ పార్ట్ కూడా చూడండి, ఇది హై నెక్ అండ్ ఫ్రంట్ పార్ట్లో ఫ్రిల్ డిజైన్, వెనక నెక్ పార్ట్లో, బ్యాక్ నెక్ పార్ట్లో కూడా ఉంది. అండ్ ఇది అయితే అంబ్రెలా మోడల్లో డిజైన్ చేసిన కుర్తీ. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. ఇది మల్ కాటన్లో ఆలివ్ గ్రీన్ కలర్లో డిజైన్ చేసిన కుర్తీ అండి. ఇదంతా హ్యాండ్ వూవెన్ వచ్చింది. పోల్కి డాట్స్ లైక్ ఒక్కొక్క దగ్గర నాలుగు నాలుగు డాట్స్ కలిసి ఉన్నట్టుగా హ్యాండ్ వూవెన్ డిజైన్ వచ్చింది. కుర్తీ మొత్తం ఓవరాల్గా కూడా అదే డాట్స్ ప్యాటర్న్తో ఉంది. ఇది umbrella design, like gown one piece లాగా కూడా దీన్ని మనం వేర్ చేయొచ్చు. ఈ కుర్తీ నెక్ పార్ట్కి మనం చూస్తే కనుక ఇలా చిన్న లైక్ వీ నెక్ వచ్చి చిన్న డీప్ నెక్ ఇచ్చారు. నెక్ దగ్గర కూడా రెండు బటన్స్ ఇచ్చారు. ఆ బటన్స్ని మనం ఈజీగా వాడుకోవడానికి ఈ కుర్తీకి ఇలాంటి బటన్ ప్యాటర్న్ ఇచ్చారు. దీని హ్యాండ్స్ కనుక చూస్తే full hands, balloon like hands ఇచ్చారు. ఈ కుర్తీ బ్యాక్ పార్ట్ చూద్దాము. బ్యాక్ పార్ట్ కూడా హై నెక్ వచ్చింది మొత్తం.
ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి వూవెన్ డిజైన్ అయితే వచ్చిందో బ్యాక్ పార్ట్ కూడా మొత్తం అలాంటి పోల్కి డాట్స్ డిజైనే, అంతా మొత్తం same pattern top to bottom మొత్తం అదే డిజైన్ కంటిన్యూ అయింది. దీన్ని వన్ పీస్ లైక్ గౌన్ లాగా మనం వేర్ చేయొచ్చు, అలాగే లెగ్గిన్తో పేర్ చేసుకొని టాప్ అండ్ బాటమ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ 2 in 1 kurti చాలా క్యూట్గా ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. ఇది ప్యూర్ మల్ కాటన్ అండి అండ్ వైట్ ఫ్యాబ్రిక్, కంప్లీట్గా వైట్ ఫ్యాబ్రిక్ పైన జమ్దాని వర్క్, మల్టీ కలర్ థ్రెడ్తో జమ్దాని వర్క్ అయితే వచ్చింది. మల్టీ కలర్ థ్రెడ్ యూస్ చేసి వీళ్ళంతా వీవింగ్ డిజైన్ అయితే ఉంది ఈ కుర్తీ పైన. ఈ సెంటర్ పార్ట్ కనుక మనం చూస్తే కుర్తీ నెక్ పార్ట్ దగ్గర నుంచి బాటమ్ కింద వరకు కూడా మొత్తం బటన్స్ అండ్ ఆ బటన్స్ పైన మల్టీ కలర్ పూసలను అయితే యూస్ చేసి దీనిపైన అయితే వర్క్ చేశారు. ఈ కుర్తీ అయితే ఏ లైన్ మోడల్ కుర్తీ. ఈ కుర్తీ ఎండింగ్ పార్ట్ నీ లెంత్ వరకు వస్తుంది. ఆ నీ లెంత్ దగ్గర అయితే అదే జమ్దాని వర్క్ ఎక్కువ హైలైట్ చేస్తూ మల్టీ కలర్ వూవెన్ డిజైన్ అయితే ఎక్కువగా వచ్చింది. అండ్ ఈ నెక్ పార్ట్లో కనుక మనం చూస్తే అదే వైట్ కాటన్ ఫ్యాబ్రిక్తో చిన్న చిన్న ఫ్రిల్స్తో ఇలాంటి కుచ్చులెట్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఈ హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ వచ్చాయండి దీనికి, లైక్ బలూన్ లైక్ హ్యాండ్సే కానీ full size hands. And back part కనుక మనం చూస్తే కుర్తీ బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే జమ్దాని వర్క్తో ఉందో బ్యాక్ పార్ట్లో కూడా మొత్తం జమ్దాని వర్క్ వచ్చింది. నెక్ పార్ట్ దగ్గర ఫ్రిల్ డిజైన్ అలాగే కంటిన్యూ అయింది. ఇదైతే లైట్ వెయిట్, దీనికి ఎక్కువ ఐరన్ కూడా అవసరం ఉండదు. సో మల్ కాటన్ అంటేనే లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండ్ ఈ కుర్తీస్ కూడా చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. ఇది సోప్ బ్లూ కలర్ అండి. సోప్ బ్లూ కలర్ కుర్తీ. దీనిపైన లైక్ వేస్ట్ పార్ట్ వరకు చూస్తే కనుక ఈ మల్ కాటన్ ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక ప్యాటర్న్ డిజైన్ చేశారు. అండ్ నెక్ వీనెక్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ ఈ కుర్తీ కూడా ఏ లైన్లో డిజైన్ చేసిన కుర్తీ. దీనిపైన కూడా హ్యాండ్ వూవెన్ డిజైన్ అయితే వచ్చింది. హార్ట్ షేప్స్, దానిపైన వైట్, పింక్ అండ్ ఎల్లో మూడు కలర్ థ్రెడ్స్ యూస్ చేసి హ్యాండ్ వీవింగ్ డిజైన్ అయితే ఉంది. అండ్ ఈ సెంటర్ పార్ట్ కనుక మనం చూస్తే దీనిపైన మొత్తం ఇలాంటి డిజైన్ అయితే వచ్చింది. దీనిపైన ఈ హ్యాండ్స్ అయితే full length hands, full length hand design అయితే వచ్చింది. బ్యాక్ పార్ట్ చూద్దాము. బ్యాక్ పార్ట్ కూడా ఇలాంటి డిజైనే వచ్చింది. చాలా కంఫర్టబుల్ ఫిట్ లాగా ఉంది డ్రెస్ చూస్తే కనుక మనం. Full length knee length kurti and comfortable ఫిట్లో దీన్ని అయితే స్టిచ్ చేశారు. ఈ కుర్తీ అయితే మొత్తం లైక్ లైనింగ్తో పాటు స్టిచ్ చేశారు. సో that మనం సమ్మర్లో కూడా ఇలాంటి కుర్తీస్ చాలా కంఫర్టబుల్గా వేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
ఇదే మల్ కాటన్లో చాలా డిఫరెంట్గా రెడీ చేసిన కుర్తీ అండి ఇది. ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో రెడీ చేసిన ఈ కుర్తీ డిఫరెంట్ ప్యాటర్న్లో అయితే రెడీ చేశారు. నెక్ దగ్గర చూడండి, గ్రీన్ కలర్ లైక్ వూల్తో రెడీ చేసిన ఒక లేస్ని అయితే వాడి ఈ నెక్ని అయితే డిజైన్ చేశారు. ఇక్కడ చిన్న డోరీస్ కూడా ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ దగ్గర చిన్న వీ నెక్, దాంతోపాటు డోరీస్ ప్యాటర్న్ కూడా ఉంది. ఇది కూడా హ్యాండ్ వూవెనే మొత్తం, ఇదంతా ప్రింట్ అయితే కాదు. అండ్ ఈ హ్యాండ్ వూవెన్ డిజైన్ ఈ వేస్ట్ పార్ట్ నుంచి షోల్డర్ పార్ట్ వరకు కంటిన్యూ అయ్యేలాగా ఎల్లో కలర్ వూల్ లేస్ అయితే వాడారు ఈ కుర్తీ పైన. ఇది షోల్డర్ పిన్ ఇవ్వకుండా డిఫరెంట్గా డిజైన్ చేసిన కుర్తీ ఇది. అండ్ ఈ హ్యాండ్స్ చూడండి, బెలూన్ హ్యాండ్స్, లైక్ మనం టీ షర్ట్స్ వాడుతుంటారు నైట్ వేర్ కోసం, సో అలాంటి ప్యాటర్న్లో ఈ కుర్తీని అయితే డిజైన్ చేశారు. కంప్లీట్గా అంబ్రెల్లా మోడల్లో డిజైన్ చేసిన ఈ కుర్తీకి సైడ్ పాకెట్స్ కూడా ఇచ్చారు. అండ్ నీ లెంత్ కుర్తీలో బాటమ్ కింద గ్రీన్ కాంబినేషన్, లైక్ ఎల్లోకి కాంట్రాస్ట్గా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఒక చిన్న లైన్ అయితే కింద ఇచ్చేశారు గ్రీన్ కలర్. ఈ కుర్తీ బ్యాక్ పార్ట్ కనుక మనం చూస్తే నెక్ పార్ట్ దగ్గర ఇదే వూల్తో రెడీ చేసిన ఈ లేస్ని అయితే వాడారు. ఇక్కడ ఒక చిన్న స్టిచ్ అండ్ బ్యాక్ పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్ లాంటి వువెన్ డిజైనే కంటిన్యూ అయింది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి ఈ కుర్తీస్. మనం కాలేజ్ గర్ల్స్కి అయితే చాలా అందంగా కనిపిస్తాయి ఈ కుర్తీస్. లైక్ డే అంతా కూడా ఈ డ్రెస్ని మనం క్యారీ చేసినా కూడా చాలా లైట్గా ఫీల్ అవ్వచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. ఈ కుర్తీ చూడండి, coffee colour hand woven cotton cloth ready చేశారు. మల్ కాటనే ఇది కూడా. అండ్ ఈ దీనిపైన అయితే మొత్తం hand woven embroidery, like hand embroidery అయితే వచ్చింది. దీనిపైన మల్టీ కలర్ థ్రెడ్స్ అయితే యూస్ చేశారు. వూల్ థ్రెడ్ యూస్ చేసి హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేశారు. మధ్య మధ్యలో నాట్స్తో ఈ డిజైన్ ఇంకా ఎలివేట్ చేశారు. దీనిపైన గ్రీన్, లైక్ ఈ కలర్కి కాంట్రాస్ట్గా ఏవైతే ఎలివేట్ అవుతాయో అలాంటి కలర్స్ యూస్ చేసుకొని అలాంటి వూల్ క్లాత్ తీసుకొని దీని మీద హ్యాండ్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. నెక్ అయితే రౌండ్ నెక్ వచ్చింది దీనికి. అండ్ హ్యాండ్స్ చూద్దాం. ఈ హ్యాండ్స్ అయితే ఇది కూడా full length hands with balloon like pattern ఇచ్చారు. ఇది కూడా నీ లెంత్ వచ్చే అంబ్రెలా కట్ డిజైన్లో చేశారండి. దీనికి కూడా కంప్లీట్గా ఒక పాకెట్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ పాకెట్ అయితే ఇచ్చారు. ఈ కుర్తీ బ్యాక్ సైడ్ చూద్దాం. బ్యాక్ సైడ్ కూడా హై నెక్ ఇచ్చి చిన్న స్లిట్ విత్ బటన్ ఇచ్చారండి. దీన్ని ఈ డిజైన్ ఇంకా అందంగా కనిపిస్తుంది. వెనకాలైతే ప్లెయిన్గా తీసుకున్నారు ఈ మల్ కాటన్ని. ఫ్రంట్ పార్ట్ అయితే చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది. సో వీళ్ళు మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేయడం వల్ల ఈ కుర్తీ ఇంకా దాని అందం ఇంకా రెట్టింపు అయ్యింది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో ఉంది. చాలా లైట్గా ఫీల్ అవ్వచ్చు ఇలాంటి డ్రెస్సెస్ వేర్ చేసినప్పుడు. నెక్స్ట్ ఐటమ్ చేసేద్దాం.
ఈ కుర్తీ రెడ్ కలర్ మల్ కాటన్లో డిజైన్ చేసిన కుర్తీ అండి. అంబ్రెల్లా మోడల్లో డిజైన్ చేసిన ఈ కుర్తీ, దీనికి కూడా పాకెట్స్ వచ్చాయి. అండ్ ఈ నెక్ పార్ట్ కనుక మనం చూస్తే అదే కాటన్ క్లాత్తో ఫ్రిల్స్ డిజైన్ అయితే ఇక్కడ డిజైన్ చేశారు. నెక్ పార్ట్ దగ్గర మొత్తం చిన్న చిన్న పాంపామ్స్తో నెక్ పార్ట్ అయితే డిజైన్ చేశారు. టోటల్గా కుర్తీ మొత్తం కూడా దియా డిజైన్లో మొత్తం వీవింగ్ ఉంది. Red and orange thread use చేసి వీవింగ్ డిజైన్ అయితే ఉంది. ఈ హ్యాండ్స్ కనుక మనం చూస్తే full hands and hands ending పార్ట్లో కూడా అలాంటి ఫ్రిల్ డిజైనే కాటన్ క్లాత్తో ఫ్రిల్ డిజైన్ అయితే చేశారు. అంబ్రెల్లా మోడల్లో డిజైన్ చేసిన ఈ కుర్తీ చూడడానికి చాలా అందంగా ఉంది. బ్యాక్ పార్ట్ చూద్దాం. ఇంకా బ్యాక్ పార్ట్లో కూడా పైన నెక్ పార్ట్ దగ్గర ఫ్రిల్ డిజైన్ ఇలాగే ఉంది. అండ్ ఫ్రంట్ పార్ట్లో లాగా బ్యాక్ పార్ట్ కూడా సేమ్ దియా డిజైన్, మొత్తం వైట్ అండ్ ఈ ఆరెంజ్ కలర్ థ్రెడ్తో యూస్ చేసిన వీవింగ్ డిజైన్ అయితే కంప్లీట్గా కుర్తీ మొత్తం కూడా ఇదే వీవింగ్ డిజైన్ ఉంది. సో చూసారు కదా, ఈ సాఫ్ట్ మల్మల్ కాటన్తో రెడీ చేసిన ఈ కుర్తీలు ఆఫీస్ వేర్కి కానీ డైలీ వేర్కి కానీ చాలా సూట్ అవుతాయి. రెగ్యులర్గా ఆఫీస్కి వేసుకుని వెళ్ళడానికి లేడీస్కి అయితే చాలా కంఫర్టబుల్గా ఉండే ఈ కుర్తీస్ చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఈరోజు మనం ఈ సెగ్మెంట్లో చూసాం కదా. నెక్స్ట్ సెగ్మెంట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.